శివరామిరెడ్డి గారితో ఆ, మన మన ఎంఎస్ రెడ్డి సార్ చెప్పినట్టు, see, my association with him was also for three years. ఒకసారి ఎన్ఫోర్స్మెంట్లో చేసినప్పుడు అప్పటి నుంచి ఇప్పటిదాకా just we continued our association as it is. And శివరామిరెడ్డిలో ఏంటంటే ఎప్పుడు మీరు మృదు స్వభావం ఏందది ఇందాకే చెప్పారు కదా, మృదు స్వభావే. సో ఆయనలో ఒక నాటి యాంగిల్ కూడా ఉంది యాక్చువల్గా, దాన్ని మేము వెలికి తీసాం ఈ మధ్య. సో ఆయన అంటే యాక్చువల్గా see, our association was very very pleasant, very you know చాలా చీర్ఫుల్ అప్పటి నుంచి ఇప్పటిదాకా. So though he is retiring and is not going away from us, we are always associated with him. ఎప్పుడు ఎప్పుడైనా సరే మేము ఆ, అతి కొద్ది మంది ఆప్తుల్లో నాకు శివరామిరెడ్డి గారు ఒకళ్ళు డిపార్ట్మెంట్లో. So I always treat him as family member first నుంచి కూడా. ఎప్పుడంటే యాక్చువల్గా ఆయన earlier I was not aware of you know I I didn't know him because only ఎన్ఫోర్స్మెంట్లో నేను డీసీగా ఉన్నప్పుడు ఆయన ఏసీగా ఉన్నారు అప్పటి నుంచి ఇప్పటిదాకా. సో అంతకుముందు తెలియకపోయినప్పటికీ సి మీ మీకు తెలుసు కదా, see, once once we meet the people, we know what they are actually. So అలాంటి వాళ్ళల్లో నేను వదులుకోని మనుషుల్లో ఆఫీసర్లో శివరామిరెడ్డి గారు. సో శివరామిరెడ్డి బదులు ఇంకో కృష్ణ శివరామ కృష్ణారెడ్డి అని పెడితే పోయేది. సో మార్చేద్దాం పేరు రిటైర్ అయిన తర్వాత అట్లీస్ట్. సో మేము చాలా సరదాగా ఉంటాం. సో ఆ, తర్వాత ఇంకా అదర్ యాంగిల్ చూస్తేనేమో he's very sincere and hard working. ఏదన్నా పని చెప్తే మాత్రం సో దాన్ని చాలా తూచా తప్పకుండా మంచిగా ఇచ్చేస్తారు. రీసెంట్గా actually he was has been given one case under even high level committee also, wherein he found certain irregularities and చాలా అంటే ఈవెన్ రిటైర్ అయినప్పటికి కూడా అవ- అవబోతున్నప్పటికి కూడా ఆయన చాలా కష్టపడి ఒక మంచి డిటెక్షన్ తీసుకొచ్చారు. So on this occasion I wish him very successful retirement life. So ఎలాగో మేము ఉంటాం, ఆయన ఎప్పుడు ఎంకరేజ్ చేస్తుంటాం పక్కన. I wish him, his family very on this occasion I wish him great retirement life. Thank you very much.